ఏమి నరుకుతా? నరుకు.
ఈ కొట్టుడేమి? నా కుర్రోని పనిలోకి రమ్మంటేనే తప్పేమి?
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంపిడి కొడక. రాజప్ప, ఈ ఫ్యాక్షన్ మానమని ఎప్పుడో కబురు చేశా. పిల్లలు మారారు, నువ్వు మారలా. అందుకే గట్టిగా చెప్పాల్సి వచ్చింది. శత్రువుల్ని గెలవడం ఈజీ, కానీ మనుషుల్ని గెలవడం చాలా కష్టం. ప్రయత్నించు. మీకు నొప్పి తెలియాలని కొట్టలా, తప్పు తెలియాలని కొట్టా. చెట్టు నేల తల్లి నుదుటి మీద బొట్టు లాంటిది. నరకడం మొదలు పెడితే నీడ ఉండదు, కూడు ఉండదు, మనిషికి మనుగడే ఉండదు. నరికిన ఆ చేతులతోనే ఒక్క మొక్క పెంచి చూడండి, చెట్టు విలువ మట్టి విలువ తెలుస్తుంది. ఈ సొసైటీకి మీరు పునాదులరా, సమాధులు కావద్దు.
ఇక్కడేం పనమ్మా మీకు?
సార్ని కలవాలా?
సార్నా?
Sir, situation critical sir.
పాతే, రూమ్ క్లీన్ చేసి పెట్టు.
స్టేషన్కి వెళ్తే సార్ గెస్ట్ హౌస్లో ఉంటారు, వెళ్ళమన్నారన్నా.
ఏంది కదా?
మా అక్క పెనిమిటి తాగొచ్చి మా అక్కని కొడుతూ ఉండాడు సారు.
దేనికి?
వానికి మా అక్క సాలదంట, నేను కూడా కావాలంట. ఈడా ఈడా చేతులేస్తా ఉండాడు సారు.
నీ మీద చేశాడా? నీ మీద? నీలాంటి దాన్ని చేసుకోవాలంటే రాసిపెట్టుండాలే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం కలరే అసలు, ఏం అందమే. నీకు విషయం తెలుసా? నా కనుక పెళ్లి కాకుండా ఉంటేనా కళ్ళు మూసుకొని నేను చేసుకునేవాడిని.
అయ్యో సారు, మా బావ మీ అంత మంచోడు కాదు.
ఏంటో కుర్రలన్నీ కషాయంకే ఓటేస్తాయి.
ఆందివే పెట్టే. చిన్న పని మీద కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నా. రాగానే మనం సెట్ అయ్యి తర్వాత వాడి సంగతి సెట్ చేద్దాం. నువ్వు ఫ్రెష్ అయ్యుండు, నేను పని చూసుకుని వచ్చేస్తా.
అలాగే sir.
Wow,
Good morning ma'am.
Padmavathi గారు, మీరు
Principal secretary, environment and forest డిపార్ట్మెంట్లో రీసెంట్గా పోస్టింగ్ ఇచ్చారు. Please come.
మీ గైడెన్స్లో ట్రైన్ అయిన నేను ఈరోజు మీతో కలిసి పనిచేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ పోస్టింగే tough district, tough terrain, tough people. Be little careful.
Sir, collector గారు రమ్మంటున్నారు.
జాయినింగ్ డే కదా, జస్ట్ సైన్ చేసి నీ గెస్ట్ హౌస్కి పోదాం.
నేను అలాంటి వాడిని కాదు మేడం.
ఓ రియలీ? మరి ఇదేంటి?
దీని మాట నమ్మకండి మేడం, ఇది పెద్ద బ్రోతల్.
ప్రేమించినోడు చీట్ చేశాడు, సాయం చేయమని వస్తే రేప్ చేస్తావా?
మేడం,
ప్రాణం పోతోందంటే పాతేయమంటావా రూత్లెస్ బగా? You suspended.
Madam, మీకు నా గురించి తెలియదు.
చుప్పే. ఎస్పీ గారు, arrest him. Evidence is right here.
Okay madam, okay. పద పద.
వద్దమ్మా, కూర్చో. నీకు నేనున్నానమ్మా, భయపడద్దు.
Good job.
Thank you ma'am. Uravakonda concern CI ఎవరు?
సిఐ గారు, మేడం పిలుస్తున్నారు.
Yes ma'am.
మీ మొబైల్ నంబర్?
9866490050 ma'am.
మీకు ఫోటో వచ్చింది. నేను మినిస్టర్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని వచ్చేలోపు అతన్ని అరెస్ట్ చేసి నా ముందుంచాలి. Will meet again ma'am.
Hello boys and girls, మనందరం ఈరోజు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నామో మీ అందరికీ తెలుసు. కేంద్ర మంత్రి మన భరత్ రెడ్డి గారిని, అలాగే ఈ రోజే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా చార్జ్ తీసుకుంటున్న శరణ్య బాచుపల్లి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన ప్రాంతం నుంచి ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న భరత్ రెడ్డి గారు మన ముందుకు విచ్చేశారు.
Welcome ma'am. Thank you. Please have your seat.
ముందుగా వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈ తరానికి నేను ఎంపీగా మాత్రమే మీకు తెలుసు, కానీ మీ వెనక తరానికి నేనేంటో బాగా తెలుసు. ఒకప్పుడు ఇదే ప్రాంతంలో పేరు మోసిన ఫ్యాక్షన్ ఫ్యామిలీ మాది. ఒక్కడనే వారసుణ్ణి, కత్తి పట్టి ఇష్టం వచ్చినట్టు చేసేవాడిని. అలాంటి నన్ను ఒక మనిషి చొక్కా పట్టుకుని ఇలా నరుక్కుంటూ పోతే శ్మశానాలే పెరుగుతాయి, సమాజం కాదు అని నిలదీశాడు. నీ బలం ఉపయోగించాల్సింది ఇక్కడ కాదు అని నా చేతిలోని గన్ తీసి పెన్ పెట్టి నన్ను ఎంపీగా గెలిపించి ఈ రోజు కేంద్ర మంత్రిని అయ్యేలా చేసి మీ ముందు నిలబెట్టాడు. ఈ ప్రాంతంలో గొడ్డలి పట్టిన వాడిని మార్చి నాగలిచ్చాడు. వాళ్ల బిడ్డలు కత్తులు పట్టకుండా చేతిలో పుస్తకాలు పెట్టాడు. దాని ప్రతిరూపాలే మీరందరూ. కానీ ఇదంతా చేసింది ఎవరు? ఒక ఫార్మర్, ఈ ప్రాంత reformer. Here comes the roaring lion.
నమస్కారం కలెక్టర్ గారు, ఆఫీస్కి రమ్మన్నారట. ఈ మీటింగ్ చూసుకుని వచ్చేస్తాను. సారీ, చిన్న మీటింగ్ ఉండి లేట్ అయ్యింది. ఏ ప్రాంతంలోనైనా మంచి ఆస్తులు ఉన్నవాడు గొప్పవాడు కాదు, మంచి ఆలోచన ఉన్నవాడు గొప్పవాడు. మనం తనను ఎంపీగా మాత్రమే చేశాం, కానీ మంత్రిగా ఎదిగింది మాత్రం తన కృషితోనే. మీ అందరిలో ఆ పట్టుదల ఉండాలి. Hats off to him. ఒకడు తప్పు చేస్తే ఎవరి బిడ్డ అని అడుగుతారు, ఒకడు మంచి చేస్తే ఏ ఊరి బిడ్డ అని అడుగుతారు. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి మనం చచ్చే వరకు ఒంటి మీద వందల అడ్రస్సులు మార్చచ్చు, కానీ మార్చలేనిది ఒక్కటే, అది మన అడ్రస్, అదే మన ఊరు. దాన్ని కాపాడే బాధ్యత మనదే, మనందరిది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పోరాటాల పురిటిగడ్డ తెలంగాణ. అక్కడ మహబూబ్నగర్ జిల్లాలోని ఒక చిన్న కుగ్రామంలో పూట కూడా గడవని ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన ఒక ఆడపిల్ల, కనీసం బస్సు సౌకర్యం కూడా లేని ఆ ఊరు నుంచి 10 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళి కష్టపడి చదువుకొని ఐఏఎస్ పాస్ అయ్యి ఈ రోజు మన జిల్లాకు కలెక్టర్గా వచ్చి మన ముందున్నారు. వారు మీకు ఇన్స్పిరేషన్ అంటే give her a loud applause.
Hats off to you madam.
మీకోసం నేను ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం గొప్ప కాదు, వాటిని మీరు నిలబెట్టడం గొప్ప. ఇక్కడి నుంచి మీకు మాత్రమే పనికొచ్చే డిగ్రీ తీసుకెళ్లడం గొప్ప కాదు, సమాజానికి పనికొచ్చే సంస్కారాన్ని కూడా తీసుకెళ్లడం గొప్ప. ఈరోజు సమాజంలో ఆడబిడ్డల మీద జరుగుతున్న అఘాయిత్యాలు ఎవరు ఆపాలి? మీరే ఆపాలి, మీ సంస్కారమే ఆపాలి. కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో సమాజాన్ని విభజించి విచ్ఛిన్నం చేస్తున్న వాళ్ళని ఎవరు ఆపాలి? మీరే ఆపాలి, మీ సంస్కారమే ఆపాలి. అది మీ అందరి బాధ్యత. Pure minds create clean society and create future. Thank you.
బాబు, కత్తి వదిలేసిన ఇక కట్టె కాలే వరకు మేమంటే.